హాస్టల్లో పూర్తి స్థాయిలో యూజీ విద్యార్థినులకు కేటాయించాలని డిమాండ్ చేస్తూ కళాశాల ఆవరణలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. యూజీ విద్యార్థులకు పూర్తి స్థాయిలో హాస్టల్ వసతి కల్పించాలి. రెండు వేల ఇరవై రెండులో ఆందోళన చేస్తే అప్పుడు యూజీ విద్యార్థులకు కేటాయిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు ప్రిన్సిపాల్ మాట తప్పారని విమర్శించారు. పీజీ విద్యార్థులకు హాస్టల్ వసతి ఇవ్వడం వల్ల యూజీ విద్యార్థులు బయట హాస్టల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందని, తమ డిమాండ్లను పరిష్కరించే వరకు తమ పోరాటం కొనసాగిస్తామని నిజాం కాలేజ్ విద్యార్థులు స్పష్టం చేశారు.
నా పేరు సాయి ప్రసాద్. ఇక్కడ ఫైనల్ ఇయర్ చదువుతా ఉన్నాను. ఇక్కడ వచ్చేసినటువంటి మేము ఫస్ట్ ఇయర్ నుంచి చూసుకున్నట్టయితే నిజాం కాలేజ్లో ఉద్యమాలు చేయండి కాలేజ్ అనేది రన్ అవుతలేదు. ఈ ఈ అసమర్థపు ప్రిన్సిపాల్ వల్ల ఈరోజు ప్రతిరోజు మేము ఉద్యమాన్ని తీసుకోకపోతే కనీసం ఈరోజు ఆర్థిక సంక్షోభంలో నిజాం కాలేజ్ అనేసి ఆర్టికల్ వేస్తూ ఉన్నాడు. కానీ దాని నుంచి ఎటువంటి ఫండ్స్ తీసుకొని వచ్చి కాలేజీని అభివృద్ధి చేద్దామనేసి సోయి మాత్రం లేదు. ఇటువంటి మేము గత రెండు రెండు రోజుల నుంచి ఇక్కడ నిరసనలు తెలియజేస్తే కనీసం పట్టించుకోకుండా, విద్యార్థుల సమస్యలను పట్టించుకోకుండా అక్కడ ఏసీలలో కూర్చొని ఆయన హాయిగా అన్న భోజనం చేసి వెళ్తా ఉన్నాడు. ఇంతమంది చింత చెట్టు కింద విద్యార్థులు ఎందుకు ఆందోళన? ఈరోజు యూజీ బిల్డింగ్ ఏదైతే ఉందో హాస్టల్కి అది యూజీకే కేటాయించాలి. ఆ రోజు మా ఉద్యమాన్ని విరమించినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ యూజీకే కేటాయిస్తామని చెప్పేసి ఉద్యమాన్ని విరమించినాం. రెండు వేల ఇరవై రెండులో నవంబర్లో పదహారు తారీఖు మేము ఉద్యమాన్ని కేటాయించినప్పుడు ఆ రోజు ప్రతి న్యూస్ పేపర్ కవర్ చేసింది, ఆర్టికల్లు కవర్ చేసినాయి, యూజీకే కేటాయించిండ్రు హాస్టల్ అని చెప్పేసి. ఈరోజు అదే మొండి వైఖరితో లేదు, ఆ రోజు పీజీకే ఉంది, జీవో కాపీ ఉంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ఈ ప్రిన్సిపల్. జీవో కాపీ మా చేతికి అందేంత వరకు ఉద్యమం. బాయ్స్ హాస్టల్లో చూసుకున్నట్టయితే గర్ల్స్ హాస్టల్లో ప్రతిరోజు వాటర్ సమస్య కానీ ఫుడ్ సమస్య కానీ అనేక రకాలుగా ఈరోజు నిజాం కాలేజ్ విద్యార్థులు ఇబ్బంది పడతానే ఉన్నారు. ఈ ప్రిన్సిపాల్ వల్ల కేవలం ప్రిన్సిపాల్ కనీసం కూరగాయల ఖర్చులు వెళ్ళతలేవు, మీరు కట్టే డీడీలు అని ఇట్లాంటి మొండి వైఖరి ప్రశ్నలతోని పిల్లలను ఇబ్బంది పెడతా ఉన్నాడు. దీన్ని సమర్థించాల్సిన విషయం కాదు, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యొక్క హాస్టల్ బిల్డింగ్ వచ్చేంత వరకు మా ఉద్యమాన్ని ఉధృతంగానే ఉంటుంది. అవసరమైతే రేపు రోడ్ల ముట్టడి, అసెంబ్లీ ముట్టడి కానీ ఈరోజు నిజాం కాలేజ్ విద్యార్థులను తీసుకెళ్తామని విద్యార్థి సంఘాల నాయకులుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.